హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలోని ఈ రెండు వేల ఇరవై నాలుగులో పదిహేను ఇంటూ పదిహేను మొత్తం బిల్డింగ్కి సెంటరింగ్ వర్క్కి ఎంత తీసుకుంటారు అన్నది నేను ఈ వీడియోలో చెప్తాను. సెంటరింగ్ కట్టేసిన తర్వాత స్లాబ్ వేస్తారు కదా, ఈ స్లాబ్ వేసిన తర్వాత మళ్ళీ ఎన్ని రోజులకి సెంటరింగ్ అన్నది తీయడం కూడా జరుగుతుంది అన్నది కూడా నేను ఈ వీడియోలో మీకు అర్థమయ్యే విధంగా నేను చెప్పడం అయితే జరుగుతుంది. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ దాకా చూసి వీడియో మీకు ఏ విధంగా ఉపయోగపడుతుంది ఏంటన్నది ఒక కామెంట్ పెట్టి వీడియోకి ఒక లైక్ కొట్టడం అయితే మర్చిపోకండి. లైక్ అన్నది చాలా ఇంపార్టెంట్. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ముందుగా మనం చూసుకున్నట్లయితే కనుక ఈ పదిహేను ఇంటూ పదిహేను బిల్డింగ్ వచ్చేటప్పటికి మనకు గజాల్లో చూసుకుంటే కనుక చాలామందికి ఓనర్స్కి అయితే అవగాహన ఉండదు అనమాట అండి. బిల్డింగ్ ఎన్ని గజాలు వస్తుంది అన్నది ముందుగా మీకు ఒక అవగాహన అన్నది రావాలి కాబట్టి నేను ముందుగా గజాల కోసం మాట్లాడతాను. మీకు ఈ పదిహేను ఇంటూ పదిహేను బిల్డింగ్ వచ్చినప్పుడు గజాల్లో చూసుకుంటే కనుక మనకి ఇరవై ఐదు గజాలు అయితే ఈ బిల్డింగ్ అయితే రావడం అయితే జరుగుతుంది. అంటే మనం ఇరవై ఐదు గజాలు బిల్డింగ్ కడుతున్నాం. చాలామందికి అయితే అవగాహన ఉండదు కాబట్టి నేను ముందుగా గజాల కోసం చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. ఈ ఇరవై ఐదు గజాల్లో బిల్డింగ్ కట్టడానికి సెంటరింగ్ వర్క్ ఎంత తీసుకుంటారండి అన్నది నేను చెప్తాను చూడండి. మొత్తానికి సెంటరింగ్ వర్క్ వచ్చేటప్పటికి అడుగుల్లో చూసుకుంటే కనుక స్లాబ్ ఏరియా, స్లాబ్ ఏరియా అంటే కనుక ఏంటంటే కనుక మీ స్థలం ఎక్కడ దాకా ఉందో ఏంటన్నది మొత్తం అక్కడ అంతా కూడా బోర్డులు తెచ్చుకుని పైన కట్టేస్తారనమాట. ఈ బోర్డులు కట్టడానికి మనకు అడుగుల్లో చూసుకుంటే కనుక రెండు వందల ఇరవై ఐదు అడుగులు అయితే రావడం అయితే జరుగుతుంది. అది స్లాబ్ ఏరియా అన్నమాట. తర్వాత మనకి ఇప్పుడు భీములు అంటున్నాయి చూసారా, ఎన్ని భీములు అంటారనమాట. చెక్కలు పైకి లేపి కడుతున్నారు చూసారా, చెక్కలు కడతారు. చాలా దిక్కులు బోర్డులు కడతారు, ఒక దిక్కున అలాగ కడతారు, ఇలాగ కడతారు. ఎక్కడ కట్టినా సరే ఒక రూపాయి అటు ఇటులో రేట్లు అయితే ఉంటాయన్నమాట. కానీ మా ఊర్లో మా రాజమండ్రిలో ఉన్న రేట్ల ప్రకారమే నేను చెప్పడం అయితే జరుగుతుంది. ఈ విధంగా మనకు భీములు కట్టడానికి మొత్తానికి భీముల ఏరియా వచ్చేటప్పటికి దీనికి ఈ పదిహేను ఇంటూ పదిహేను బిల్డింగ్కి భీమ్ ఏరియా వచ్చేటప్పటికి నూట ఎనభై అడుగులు అయితే రావడం అయితే జరుగుతుంది. మొత్తానికి మొత్తానికి భీములు వచ్చేటప్పటికి నూట ఎనభై అడుగులు, అదేవిధంగా స్లాబ్ ఏరియా వచ్చేటప్పటికి రెండు వందల ఇరవై ఐదు అడుగులు అయితే స్లాబ్ ఏరియా రావడం అయితే జరుగుతుంది. మొత్తానికి ఈ బిల్డింగ్ సెంటరింగ్ కట్టడానికి అడుగుల్లో చూసుకుంటే కనుక అడుగుకు వచ్చేటప్పటికి నలభై రూపాయలు అయితే తీసుకుంటున్నారు అనమాట. ఈ విధంగా మనకు బిల్డింగ్ సెంటరింగ్ కట్టేవడానికి అడుగు వచ్చేటప్పటికి నలభై రూపాయలు అయితే తీసుకుంటున్నారు. అది మా రాజమండ్రిలో ఉన్న రేట్ల ప్రకారం నేనైతే చెప్పడం అయితే జరుగుతుందండి. అదే విధంగా మీ ఊర్లో మీకున్న రేట్ల ప్రకారం మీరు ఎస్టిమేషన్ అనేది వేసుకోండి. మీకున్న సైట్ని బట్టి మీ ఎస్టిమేషన్ వేసుకుంటే ఒకవేళ కనుక ఎవరైనా సరే కొత్తగా బిల్డింగ్ కట్టించుకుంటే కనుక వాళ్ళకి సై అదే మీ సైటు కొలతలు ఉంటాయి కదా, ఆ కొలతలు అనేవి కామెంట్ అన్నది ఒకటి పెట్టారంటే కనుక సేమ్ ఆ కొలతల మీద నేను వీడియో అయితే చేస్తాను. మీకు సెంటరింగ్ కోసం సులువుగా అర్థమవుతుంది అనమాట. అంతే, ముందుగా మనం ఈ వీడియోలో ఈ మ్యాటర్ చెప్తాను చూడండి. ఈ పదిహేను ఇంటూ పదిహేను బిల్డింగ్కి వచ్చేటప్పటికి మనకి మొత్తానికి మనకి మొత్తం ఈ బిల్డింగ్ మొత్తానికి వచ్చేటప్పటికి నాలుగు వందల ఐదు అడుగులు అయితే రావడం అయితే జరుగుతుంది. మొత్తానికి సెంటరింగ్ ఈ విధంగా కట్టడానికే నాలుగు వందల ఐదు అడుగులు, బీమ్ ఏరియా వచ్చేటప్పుడు నూట ఎనభై అడుగులు, స్లాబ్ ఏరియా వచ్చేటప్పటికి మీకు ఒకసారి నేను స్లాబ్ పైన కూడా నేను తీసుకెళ్ళి చూపిస్తాను చూడండి. ఇప్పుడు మొత్తానికి ఈ విధంగా కర్రలు గట్ట అన్నీ మొత్తం వాళ్ళే తెచ్చుకుంటారు అనుకుంట, మనకి ఏ సంబంధం కూడా ఉండదు అనమాట అండి. చాలా మందికి అయితే అవగాహన ఉండదు కాబట్టి నేను అర్థమయ్యే విధంగా నేను చెప్తున్నాను. ఆటో ఛార్జీలు కానీ మేకులు కానీ మనకి ఎటువంటి సంబంధం కూడా ఉండదు అనమాట.
సంబంధం లేకుండా మనకి నీట్గా సెంటరింగ్ మనకి స్లాబ్ వేయడానికి మనకి నీట్గా ఈ విధంగా మెట్ల ల్యాండింగ్తో సహా కట్టించేస్తారనమాట. మొత్తానికి పదిహేను ఇంటూ పదిహేను బిల్డింగ్ వచ్చినప్పుడు నాలుగు వందల ఐదు అడుగులు నాలుగు వందల ఐదు అడుగులు నాలుగు వందల ఐదు అడుగులు అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ విధంగా మనకి సెంటరింగ్ అనేది కట్టివ్వడానికి మొత్తానికి నాలుగు వందల ఐదు అడుగులకి మనం చూసుకున్నట్లయితే కనుక అడుక్కు వచ్చేటప్పుడు నలభై రూపాయలు ఉంది. ఎందుకంటే స్లాబ్ ఏరియా వచ్చేటప్పుడు చిన్నది కాబట్టి అడుక్కు వచ్చేటప్పుడు నలభై రూపాయలు ఉందండి. మొత్తానికి బిల్డింగ్కి వచ్చేటప్పటికి పదహారు వేల రెండు వందలు అవుద్ది. అది ఎలాగన్నది చెప్తాను చూడండి. మనకి స్లాబ్ ఏరియా వచ్చేటప్పుడు రెండు వందల ఇరవై ఐదు అడుగులు ఉంది కదా, రెండు వందల ఇరవై ఐదు ఇంటూ నలభై రూపాయలు అంటే స్లాబ్ ఏరియా వచ్చేటప్పుడు తొమ్మిది వేల రూపాయలు సెంటరింగ్ తీసుకుంటారు. అదేవిధంగా మనకు భీములకు వచ్చేటప్పటికి నూట ఎనభై అడుగులు ఉంది. దానికి నూట ఎనభై ఇంటూ నలభై అంటే ఏడు వేల రెండు వందలు. మొత్తానికి అది ఇది కలిపి పదహారు వేల రెండు వందలు అయితే ఈ సెంటరింగ్ అన్నది అవుతుంది. ఈ సెంటరింగ్ వచ్చేటప్పటికి ఈ విధంగా మనకి మా రాజమండ్రిలో ఉన్న రేట్ల ప్రకారం ఈ విధంగా సెంటరింగ్ వర్క్ అయితే తీసుకుంటున్నారు. అదేవిధంగా మీ ఊర్లో ఉన్న రేట్ల ప్రకారం మీరు ఎస్టిమేషన్ వేసుకోండి. ఈ పదిహేను ఇంటుకు పదిహేను బిల్డింగ్కి రెండు వేల ఇరవై నాలుగులోని మనకి సెంటరింగ్ కట్టించుకుంటే కనుక పదహారు వేల రెండు వందలు అయితే అవడం అయితే జరుగుతుంది. ఈ సెంటరింగ్ వచ్చేటప్పటికి మనకి స్లాబ్ వేసేసిన తర్వాత వాటరింగ్ అనేది ఫుల్గా మీరు డైలీ పొద్దున ఉదయం సాయంత్రం చేసుకోవాలండి. ఇలాగ మీరు ఇరవై ఒక్క రోజు వాటరింగ్ చేసుకున్న తర్వాత సెంటరింగ్ అనేది పీకడం అయితే జరుగుతుంది. కంపల్సరీ మూడు వారాలు అన్నది సెంటరింగ్ అనేది ఉండాలి, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. చాలామంది పద్నాలుగు రోజులు కుప్పేస్తున్నారు. మీకు అవకాశం ఉంటే కనుక ఇరవై ఒక్క రోజు మేస్త్రి చెప్పి మీరు ముందుగానే మాట్లాడుకుని ఇరవై ఒక్క రోజుకైతే సెంటరింగ్ ఉంచుకోండి. ఈ వీడియో ఎక్కడితో అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఏ విధంగా ఉపయోగపడుతుంది ఏంటనేది ఒక కామెంట్ పెట్టి వీడియోకి ఒక లైక్ కొట్టండి. అదేవిధంగా కొత్త ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. ఇక్కడితో ఈ వీడియో అయిపోయింది. జై హింద్.